శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున కొత్త బంగారు లోకం టైటిల్ అండి ఇది. కొత్త బంగారు లోకం. ఏదో అదృష్టం కొద్దో లేకపోతే మరి దురదృష్టం కొద్దో మరి ఆనంద శిఖరాలు ఎక్కే విధంగానూ లేక దుఃఖ సాగరంలో ముంచే విధంగానూ తెలియదు, కానీ మనిషిగా మనం జన్మించాం, మనిషిగా మనం జన్మ ఎత్తాం. అందుకు పైన దేవుడికి, మనల్ని కన్నా అమ్మకి, అందుకు కారణమైన నాన్నకి, తోడబుట్టిన వారికి, మనతో స్నేహాన్ని పంచుకున్న స్నేహితులకి, బంధువులకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఉన్నంతలో మనకున్న పరిధిలో మనదో బుల్లి ప్రపంచం. ఆ ప్రపంచంలో ఏళ్ళు గడిపేస్తున్నాం. గడిచిపోయిన కాలాన్ని తలుచుకొని, గతించిన కాలాన్ని తలుచుకొని మంచి వాతావరణంలో ఆనందాన్ని తెచ్చిపెట్టే జ్ఞాపకాలైతే తీపి జ్ఞాపకాలు అనుకుంటున్నాం. అదే విషాదాన్ని కురిపించే జ్ఞాపకాలైతే చేదు జ్ఞాపకాలు అనుకుంటున్నాం. అవి తలుచుకుంటూ ఉంటాం మనం. బ్యాడ్ పీరియడ్ లేకపోతే golden period, good period, worst period అని ఇలా మనం చక్కగా తలుచుకుందాం, కాలాన్ని తలుచుకుందాం. కానీ మనకున్న పరిధిలో భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ కాలమహిమ అనేది మాత్రం ఒకటి ఉంది. కాలం మారుతూ ఉంది, చేసిన గాయాలను మాన్పుతుంది అని ఎవరో కవిగారు చెప్పినట్టుగా మనకి గతించిన కాలాన్ని తలుచుకొని విలపించడం కన్నా ప్రజెంట్ కాలాన్ని, మనం అనుభవిస్తున్న కాలాన్ని, భవిష్యత్ కాలాన్ని, భవిష్యత్ మన చేతిలో లేదండి అనుకుంటాం, కానీ ప్రణాళికలు వేసుకుంటాం, అది చేద్దాం ఇది చేద్దాం అని. ప్రభుత్వాలు కనుక 2050కి స్వర్ణాంధ్రప్రదేశ్ను, 2050కి ప్రపంచంలోనే మన రాష్ట్రాన్ని గొప్ప రాష్ట్రంగా చేస్తామనో ఇలా భారీ బడ్జెట్లు వేసేస్తారు. కానీ మన చేతిలో ఉండదు కాలం. ఇది వైరాగ్యం కాదు, ఇది వేదాంతం కాదు, చాదస్తం కాదు, నగ్న సత్యం చెప్తున్నాను మీకు. మీకు తెలుసు, నాకు తెలుసు. అభివ్యక్తం చేసేందుకు నాకు Naarumanchi నోట ఓ మంచి మాట అనే చక్కటి వేదికను నాకు ప్రసాదించారు మీరు. ఆ వేదిక మించి కొంచెం మాట్లాడుతున్నాను నేను, అంతే, అంతకన్నా ఏం లే. ఇది మీ అభిప్రాయం. కొంతమంది మనసులోనే దాచుకుంటారు, పైకి వ్యక్తం చేయలేరు. కొంతమంది స్నేహితుల దగ్గర వ్యక్తం చేస్తారు. నేనేంటంటే వాట్సాప్లో నాకున్న స్నేహ సర్కిల్లో సన్నిహితులు, మిత్రులు, ఫ్రెండ్ సర్కిల్ అందరికీ నేను షేర్ చేస్తాను రోజు. అందుకని చెప్తున్నా, మనం ప్రజెంట్ సిచ్యుయేషన్లో మనము తప్పులు చేస్తాం. తప్పులు చేయటం సహజం. ఖురాన్లో చెప్పినట్టు మనలో ఏ నేరం చేయని వాడు చెప్పండి, వాడే రాయి విసరమని. మనలో ఏ పాపం చేయని వాడు ఎవరో చెప్పండి, ఆ రాయి విసిరేయండి అని. మంచిని సమాధి చేస్తారని నేరం నాది కాదు ఆకలిలో పాట ఉంది. అలాగే ఖురాన్లో కూడా ఇదే మాట చెప్పారు. మళ్ళా తప్పు చేయని వాడు ఎవడో ఉంటే వాడు వచ్చి ముందుకు రండి, వాడు రాయండి. ప్రతివాడు పరిశీలించుకుంటే, ఆత్మ పరిశీలన చేసుకుంటే, పరిశోధన చేసుకుంటే మన తప్పులు మనకు తెలుస్తాయండి. తెలుసో తెలియకో సహజం. మరి ఈ ప్రపంచంలో సొసైటీలో మనగలగాలంటే చాలామంది చాలా రకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన లేదనా, దైవం మీద నమ్మకం లేదనా, పాపభీతి లేదనా? కాదు. తన పిల్లలకు అందమైన భవిష్యత్తు ఇవ్వాలని, తాను కూడా విలాసవంతమైన భవిష్యత్తులో ఉండాలని కొంతమంది చెడు మార్గాల్లో పయనిస్తూ ఉంటారు. తెలిసే ఇది పాప పంకిలము, ఇది పాపకోపము అని తెలిసే, ఎందుకంటే గత్యంతరం లేని పరిస్థితి అనుకోండి, ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితి అనుకోండి, దేహి అని అర్థించే దైన్య స్థితి అనుకోండి, అవన్నీ తలుచుకుంటే విషం తీసుకొని చావాలనుకుంటే వాళ్ళు చాలామంది అనుకుంటారు, కానీ మళ్ళీ భయపడిపోతారు. ఎందుకో తెలియదు. క్షణికోద్రేకం ఒక్కోసారి ఆలోచింపజేసుకుంటే బతకాలి మనం, ఏదో విధంగా బతకాలి మనం ఈ సమాజంలో అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఏదో మనం సినిమాల్లో చూపించినట్టు, కథల్లో చెప్పినట్టు ఏదో చిన్న పని చేసుకొని కుబేరుడంతటి వాడు అయ్యే రోజులు లేవండి ఈ రోజున. ఈ రోజున సినిమాల్లో పెద్ద పెద్ద మెగాస్టార్లు కానీ, సూపర్ స్టార్లు కానీ, మెగా హీరోయిన్స్ కానీ, గొప్ప గొప్ప డైరెక్టర్స్ కానీ, గొప్ప గొప్ప వాళ్ళు, అలాగే పొలిటికల్గా కూడా వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడితేనే కానీ ఈ స్థాయికి రాలేదు వాళ్ళు. ఎన్టీ రామారావు గారు 500 రూపాయలు తీసుకుండేవారు నెలకి. వాళ్ళకి విజయ సంస్థలో జీతాలు, నాగేశ్వరరావు కానీ రామారావు కానీ కాంట్రాక్ట్ సిస్టమ్ ఉండేది. పనిచేసినంతకాలం మా సంస్థలో మీరు పనిచేయాలి, ఇంకేదైనా సినిమాల ఆఫర్లు వస్తే మా పర్మిషన్ తీసుకొని మీరు వెళ్ళాలి అని చెప్పి కాంట్రాక్ట్స్ మీద సంతకాలు పెట్టి కంటిన్యూగా విజయ సంస్థలో సినిమాలు ఉంటాయి కదండి. 3 నెలలు అవ్వగానే ఇంకో సినిమా ప్రాజెక్ట్ రెడీ అయ్యేది. ఓ సంవత్సరం పాటు ఓ సినిమా తీశారు. మాయాబజార్ సినిమా 2 ఏళ్ళు తీశారు. పాతాళ భైరవి 1 ఇయర్ తీశారు. అప్పుడు అదే అవకేషన్. 10-15 సినిమాలు ఒక్కసారిగా తీసే రోజులు కాదవి. మరి అంత చక్కగా సెల్యులాయిడ్ మీద మలిచారు కాబట్టి ఈ రోజుకి ఆ సినిమాలు మనం శాశ్వతంగా చెప్పుకుంటున్నాం. అంటే ఇక్కడ కష్టపడి అందరూ పైకి వచ్చారని చెప్తున్నాం. అలాగే కొంతమంది అలా అదృష్టం కూడా కాదు, అందంగా పుట్టడం అదృష్టం. అందంగా పుట్టి అదృష్టంగా మలుచుకొని ఒక నిర్ణయానికి వచ్చి అందగత్తెలు అందగాళ్ళు అందరూ సినిమా స్టార్లు అయ్యే ఇది ఉంటుందండి యోగం, అదృష్టం. కొంతమంది ప్రయత్నాలు చేస్తారు కావాలని, కొన్ని పరిస్థితుల వల్ల కాలేకపోతారు. కొన్ని బలహీనతలకు లొంగటానికి నో అని చెప్తాను. ఫలానా వాటికి మేము లొంగం అని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని తమ సామర్థ్యాన్ని చూపించుకుంటారు. మరి సినిమాల్లోకి వెళ్ళిన వాళ్ళు ఎదురొడ్డేటువంటి తరంగాలు అన్నీ ఇన్ని కాదు, ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాల్ని సైతం లెక్క చేయకుండా ముందుకు సాగుతారు. మనసుకు తగిలిన గాయాల్ని, శరీరానికి తగిలిన గాయాల్ని మార్పు చేసుకుంటూ దుఃఖాన్ని కూడా దిగమింగుకొని పైకి ఆనందాన్ని వెలుబుకిస్తూ బంగారు భవిష్యత్తును ఆలోచించి ముందుకెళ్ళిపోతారు, దూసుకెళ్ళిపోతారు. నిజంగా ప్రతిభావంతులు ఎంతోమంది ఉన్నారు. అందరినీ ప్రతిభావంతులకు అదృష్టం కూడా ఆవగింజంత ఉండాలి అంటారు. అదృష్టం ఉంటేనే ఏదైనా రాణిస్తారు, అది నమ్మకం, నిజమే. అట్లాగే మనం మన మనస్సాక్షికి సంబంధించి ఆలోచించి నిర్ణయాలు చేసుకొని కొంతమంది ఉద్యోగాల్లో చేరుతున్నాం, కొంతమంది వ్యాపారాలు చేస్తున్నాం, కొంతమంది కామన్ మెన్ లాగా బతుకుతున్నాం, కొంతమంది ట్రయల్స్ వేస్తున్నాం, గొప్ప గొప్ప రూట్స్లో వెళ్ళిపోయి గొప్ప వాళ్ళం అవ్వాలని దబేలన పడిపోతున్నారు చాలామంది. అనేక రూట్లలో వెళ్ళిపోయి ఊహించని దెబ్బలు తగులుతున్నాయి, అయినా లేచి మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారు దొలపరించుకొని. సరే, ఎనీహౌ ఏదైనా సరే ఇది పాపం, ఇది చెడు, అయితే అసలు ఇలా చెయ్యకూడదు, మనం తలుచుకుంటే కంపరం వేస్తుంది. ఒకసారి కొంతమంది విలాసవంతమైన జీవితం అనుభవించేవాళ్ళు, బంగారు హంసతూలిక తల్పాల మీద పడుకుండేవాళ్ళు, లేకపోతే ఏసీల్లో పడుకుండేవాళ్ళు, మంచి మంచి స్టేటస్ కలిగిన వాళ్ళు, ఇళ్ళు కట్టుకున్న వాళ్ళు, స్థలాలు పొలాలు కొన్నవాళ్ళు, కార్లు మెయింటైన్ చేసేవాళ్ళు ఒంటరిగా కూర్చుంటే ఆలోచించుకుంటారు, ఏమిటి ఈ జీవితం, ఎంతవరకు మనం చేసింది ఏంటి అని. అలాంటి వాళ్ళకి భగవంతుడు ఏం చేస్తాడంటే ఒంటరితనాన్ని ప్రసాదిస్తాడండి, ఒక అసంతృప్తినిస్తాడు జీవితంలో. బాధపడుతూ ఉంటారు, పిల్లల్ని ఇవ్వడు. ఒకసారి పిల్లలు పుట్టిన మానసిక వికలాంగులు, దివ్యాంగులు పుడతారు, లేదా భర్తకు బాగుండదు, లేకపోతే భర్త చెడు వర్తన, లేకపోతే అసలు సంసారమే విచ్ఛిన్నమైపోతూ ఉంటుంది, విడాకుల దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. సడన్గా భర్త చనిపోవటం, సడన్గా భార్య చనిపోవటం, ఇవన్నీ ఉండి అందరూ ఆనందంగా ఉన్నారండి. ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు ఏదైనా పొలిటికల్గా కానీ, ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, బిజినెస్ వైడ్ కానీ ఆనందంగా లేదండి. లేనిపోని జబ్బులతో ఉన్నారు, లేనిపోని బాధలతో ఉన్నారు, కుటుంబ సమస్యలతో ఉన్నారు, ఏవో తెలియని బాధలు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి ఈ రోజున. అయితే ఇక్కడ చెప్పొచ్చేది ఒక్కటేనండి, మనకంటూ మనం ఒక కొత్త బంగారు లోకాన్ని సృష్టించుకోవాలి. తప్పు చేసిన వాడైనా సరే, తప్పు చేయని వాడైనా సరే, లేకపోతే పుణ్యాత్ముడైనా సరే, పాపాత్ముడైనా సరే అండి, ఎవరికి వాళ్ళే ఆలోచించుకొని మనం చేసే తప్పులు మన ఆత్మకు తెలుస్తాయి, మన నీడకు తెలుస్తాయి, మన మనసుకు తెలుస్తాయి. పైకి చెప్పుకోలేము. కొన్ని నాలుగు గోడల మధ్య జరిగేటువంటి తప్పులు కానీ, పరస్పరం ఇద్దరి మధ్య జరిగే తప్పు కానీ, లేకపోతే ఇంకేదైనా సరే చెప్పుకోలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. దుస్థితి పిల్లలతో కూడా షేర్ చేసుకోలేము, భార్యతో, భర్తతో, పరస్పరం ఎవరితో కూడా షేర్ చేసుకోలేని కొన్ని ఉంటాయి. ఒకసారి తెలిసిన అవగాహనతో, అండర్స్టాండింగ్తో వెళ్ళిపోతున్నాయి జీవితాలు. ఈ రోజున సంసారాలన్నీ పాలు నీళ్లు పెరుగు ఆవడలాగా కలిసిమెలిసి ఉంటున్నారు అని అంటే అన్యోన్యత కాదండి, అండర్స్టాండింగ్, అవగాహనతో కాపురాలు చేస్తున్నారు. అదే 100కి 90% నిజం, నిజం, నిజం. అవగాహన, అండర్స్టాండింగ్, అడ్జస్ట్మెంట్ అంతే. ఏదో ఒక చోట అడ్జస్ట్ అవ్వాలి జీవితంలో, ఎక్కడొక్కడ కాంప్రమైజ్ అవ్వాలి, రాజీ పడాలి అనే ఆలోచనతో ఇటు మగ అయినా అటు ఆడైనా సరే వెళ్ళిపోతున్నారు. పిల్లలు దుస్థితికి వెళ్ళిపోతున్నా, పిల్లలు పాప కూపంలోకి వెళ్ళిపోతున్నా చూస్తూ కూర్చుంటున్నారు. ఎందుకంటే వాళ్ళని పెంచింది మనమే కదా అని. వాళ్ళ బలం బలహీనత రెండు కూడా పిల్లలే. ఏమాత్రం కోప్పడినా కూడా సూసైడ్ చేసుకుంటే సూసైడ్ టెండెన్సీ చాలామంది పిల్లల్లో ఉండటంతో తల్లిదండ్రులు ఏం మాట్లాడలేకపోతున్నారు పాపం. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రులను బట్టి, నువ్వు చేయట్లేదా తప్పు, నువ్వు తిరగట్లేదా తిరుగుళ్ళు, నువ్వు దాగట్లేదా, ఇట్లా it's none of your business అంటున్నారు తల్లిదండ్రుల్ని. నువ్వు కనటం వరకు నీ వంతు, పెంచడం వరకు నీ వంతు బాధ్యత. ఎందుకు కన్నావయ్యా? కన్నవాడి పెంచావు, ఉద్యోగాలు ఇప్పించావు, that's all. అక్కడి నుంచి మా జీవితం మేము చూసుకుంటున్నాం, మా life style, enjoy our self అనుకుంటున్నారు పిల్లలు. అంటే రకరకాలుగా ఉన్నాయండి సమాజంలో. ఇలాంటి సమయంలో మనకంటూ మనం ఒక కొత్త బంగారు లోకాన్ని సృష్టించుకోవాలి. ఎవరికి వాళ్ళే బ్రహ్మదేవుడు, ఎవరికి వాళ్ళే విధాత. ఆ కొత్త బంగారు లోకంలో మన మనస్సాక్షిగా మనం ఆనందాన్ని అనుభవిస్తూ ఆనందాన్ని 10 మందికి పంచే విధంగా, 10 మంది మెచ్చే విధంగా, 10 మంది సంతోషపడే విధంగా, 10 మంది శభాష్ అని మన్ని పొగిడే విధంగా మనం మసులుకోవాలండి. అది ఈ రోజు నుంచే స్టార్ట్ చేయొచ్చు. సమాజ సేవ, సోషల్ వర్క్స్, సోషల్ సర్వీస్ ఏదైనా సరే చెయ్యాలి అనే సంకల్పం ఉంటే, ఆర్థిక సాయం చేసే స్తోమత నీకుంటే, లేకపోతే మాట సాయం అయినా సరే, లేకపోతే మాన్యువల్ పవర్, శక్తి, చేయగల శక్తి, ఓపిక ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు సహాయం. ప్రతిరోజు వెళ్ళి can I help you, can I help you అని చెప్పి అనుకోకర్లేదు. మనకి తోచినప్పుడు మనం చేస్తాం, వెళ్ళి చెయ్యాలి.
చాలా వరకు రూట్లు మార్చుకోవాలి. మన రూటు అంతవరకు వెళ్తున్న రూటు ఇక జీవితాంతం సంపాదించేసాం, చెడు వర్తనలోనే ఉంటామండి జీవితాంతం. మనం చచ్చిపోయేంత వరకు కూడా దుర్మార్గంగానే ఉంటామా? మిస్బిహేవియర్లోనే ఉంటామా? మిస్ క్యారెక్టర్లోనే ఉంటామా? క్యారెక్టర్ లెస్గానే ఉంటామా? క్యారెక్టర్ ప్లస్గా ఉంటామా? అది ఎవరికి వాళ్ళే ఆత్మసాక్షిని మనోసాక్షిని ప్రశ్నించుకుంటే, పోనీ రిమైనింగ్ లైఫ్ శేష జీవితం అంటారు. 60+ దాటినా 50+ దాటినా ఈ రోజున క్యాలిక్యులేట్ చేయలేకపోతున్నారు. మనిషి ఎంతవరకు బతుకుతాడు, మనిషి స్టేటస్ ఏంటి. ఇదివరకు నిండు నూరేళ్ళు అనేవాళ్ళు, తర్వాత షష్టి పూర్తి చేసుకుంటే చాలంటున్నారు. ఈ రోజున ఆల్ ఆఫ్ సడన్ డెత్లు వచ్చేస్తున్నాయి. 40కి 20 ఏళ్ళకే హార్ట్ అటాక్స్ వస్తున్నాయి పిల్లలకి. చిన్న పిల్లలకి క్యాన్సర్ వచ్చేస్తుంది, పుట్టిన వాళ్ళకి, నెలల్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలియని జబ్బులు వచ్చేస్తున్నాయండి. డాక్టర్స్కి అంతుపట్టని జబ్బులు చూస్తున్నాం మనం. ఇవన్నీ అనుభవిస్తూ ఉన్నాం, చూస్తున్నాం. మన కళ్ళ ముందు జరిగేవి, స్వయంగా మన కుటుంబంలో జరిగేది, మన బంధువులకి జరిగేది, మనకు జరిగేవి, సొసైటీలో జరిగేవి ఎన్నో చూస్తున్నాం. కాబట్టి కొంచెం చక్కగా మన తృప్తి కోసం మనం వెళ్ళిపోతాం గ్యారంటీగా. వెళ్ళే లోపల ఒక్కసారి ఎప్పుడైనా సరే ఒకసారి నెమరేసుకుంటే పాత జ్ఞాపకాలు, ఇది చేశాం కదా. ఒక 10 మంది నువ్వు ఒక అన్నం పెడితే 10 మంది నీకు చేతులెత్తి దండం పెడితే, అమ్మా ఈ రోజున మా కడుపు నింపావని అంటే ఎంత ఆనందంగా ఉంటుందండి మనకి. గుడి దగ్గర ఒక 10 పైసలు, లేకపోతే ఒక పావల, లేకపోతే ఒక రూపాయి, లేకపోతే ఎంతైనా సరే ఆ బిచ్చగాళ్ళకి వేస్తే ఎంత ఆనందపడతారండి. వాళ్ళు ఏం చేస్తారు ఆ డబ్బులు అనేది మనకు వద్దు. అలాగే మనం సూపర్ మార్కెట్లోనో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాం. లేదు చక్కగా మన వీధి గట్టున లేకపోతే అరుగు మీద పెట్టుకొని మరి కరివేపాకు, లేకపోతే కాయగూరలు, ఆకుకూరలు, కొత్తిమీర ఇవన్నీ అమ్ముతుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కరోజు కొనుక్కుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి వాళ్ళకి. నిజంగా మనం ఎంత సహాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకు కొనమండి? అలాంటి చోటకు కూడా వెళ్ళి కొనాలి. ఏ డస్ట్ పడుతుంది, లేకపోతే గాలి అంటారు, ఇంటికి వెళ్ళి తుడుచుకోమా మనం? వాళ్ళేమి దేహి అని అడుక్కోవట్లే, అమ్ముకుంటున్నారు కూరలు. ఆత్మ స్థైర్యంతో, ఆత్మ గౌరవాన్ని, ఆత్మాభిమానంతో వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇంకొక రెబ్బ ఎక్కువ పెడతారు, ఇంకొక కొమ్మ ఎక్కువ ఇస్తారు.
మా తల్లివే మా తల్లివే ఈ రోజున కొన్నావు నువ్వు అని చెప్పి దండం పెడతారు, కళ్ళబడే నీళ్ళు వస్తాయి అలాంటి వాళ్ళకి. ఏదైనా సరేనండి, కొంత మనం చేసుకోవాలి, మౌళ్ళు చేసుకుందాం చక్కగా. రిమైనింగ్ లైఫ్ ఎంతవరకు ఉంటామో తెలియని ఈ రోజుల్లో, గ్యారంటీ లేని ఈ లైఫ్లో ఒక్కటే ఒకటి కొత్త బంగారు లోకాన్ని సృష్టించుకొని ఆ బంగారు లోకంలో బంగారు పనులు చేసి బంగారు తండ్రి, బంగారు తల్లి, బంగారు బిడ్డ అని అనిపించుకొని వెళ్ళిపోదామండి ఈ లోకం నుంచి. అది మన సాక్షికి తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు మనం చేసింది కరెక్టా రైటా రాంగ్ అని. తప్పులు చేసి కుమిలిపోయి అయ్యో నేను అంతా తప్పులు చేశాను, ఇప్పుడు అసక్తుడిని అయ్యాను, ఏదైనా తీర్చిదిద్దుకోవాలి, ఏదో గంగానదికో పోవాలి, లేకపోతే కాశీకో పోవాలి, బద్రీనాథ్ వెళ్ళాలంటే కుదరదు. నిన్ను బెడ్ మీద ఉన్నప్పుడు, ఐసీయూలో ఉన్నప్పుడు ఆ వెళ్ళేదేదో అప్పుడే ఇప్పుడే ఓపిక చేసుకొని వెళ్ళి రావటం, సరదాగా ఎక్కడికో పిక్నిక్ పాయింట్లకు వెళ్ళటం ఏదో కాక ఏ పబ్బుల్లో గబ్బుల్లో లేకపోతే ఇంకొక చోట్ల గడిపే డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నామే బిజినెస్ల పేర్ల మీద, ఇంకొకటి పెట్టి ఇంకో విధంగా ఎంజాయ్ చేస్తూ పార్టీలు పెట్టుకొని వీకెండ్ పార్టీలు, ఆ డబ్బులతో ఒకసారి పెట్టుకోండి శుభ్రంగా హాయిగా కుటుంబ సభ్యులు, స్నేహితులు, లేకపోతే మీ ఇష్టం, ఎంజాయ్ your self. టెంపుల్స్కి వెళ్ళండి. అక్కడ టెంపుల్స్లో కొన్ని శతాబ్దాల చరిత్ర గల దేవాలయాలు ఉంటాయి, అక్కడ వైబ్రేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మహర్షులు, పుణ్యమూర్తులు, దేవుళ్ళు కాదు, మహర్షులు ప్రతిష్ఠించిన దేవతా విగ్రహాలు, అది స్వయంభూ విగ్రహాలు అలాంటివి ఉంటాయి. ఆ వాళ్ళు సంచరించిన ప్రాంతంలో మనం వెళ్తే ఆ వైబ్రేషన్స్ మనల్ని అంటుకుంటాయి ఒకసారి చక్కగా బాగా పాజిటివ్ వైబ్రేషన్స్, ప్రశాంతత దొరుకుతుంది, కుటుంబానికి ఆనందం దొరుకుతుంది. ముందు భార్యకి, భర్తకి ఇలా వెళ్దాం కొన్ని చోట్లకి. కొన్ని చోట్లకి పిల్లలు జరిగినట్టుగా పిక్నిక్ మైక్ విలాసవంతమైనవి నయాగరా జలపాతాలు, ఇంకెక్కడైనా జలపాతాలు వెళ్ళొచ్చు. ప్లీజ్ అండి, కొత్త బంగారు లోకాన్ని సృష్టించుకొని అందులో మానవత్వాన్ని పెంచుకొని సంస్కారవంతమైన జీవితాన్ని గడుపుతూ 10 మందికి ప్రేమ పంచుతూ మనకున్న డబ్బుతో, మనకున్నటువంటి ఆర్థిక బలంతో 10 మందికి, పేదవాళ్ళకి, అన్నార్థులకు సహాయం చేస్తూ, ఏదైనా స్థలాలు ఉంటే, పొలాలు ఉంటే, ఏదైనా కమ్యూనిటీ హాల్స్ లాంటివి కట్టి కళ్యాణ మంటపాలు ఇస్తే దానికి ఒక బోర్డు పెట్టుకోండి, మీరే ట్రస్టీలుగా మీరే ఉండండి. చక్కగా శుభకార్యాలు జరుగుతుంటే దాంట్లో ఎంత ఆనందంగా ఉంటుంది. ఇలాంటివి స్టార్ట్ చేద్దామండి మనం. కొత్త బంగారు లోకాలు, బంగారు మనిషిలాగా చరిత్రలో మిగిలిపోయేటట్టు ప్రయత్నం చేద్దాం. స్వస్తి భవదీయుడు Naarumanchi.